వేణుగానంబు వినిపించలే, చిన్ని కృష్ణయ్య కనిపించడే. వేణుగానంబు వినిపించలే, చిన్ని కృష్ణయ్య కనిపించడే. వేణుగానం వినిపించలే. దూర వయసున్న కన్యల హృదయాలను దోచుకున్నాడని విన్నా చాడీలను.
హృదయాలను దోచుకున్నాడని విన్నాను చాడీలను. అంత మనగాడటి వట్టి కథలేనటి, అంత మనగాడటి వట్టి కథలేనటి, నేడు కనబడితే నిలదీసి అడగాలి వారి. అక్క, సుబ్బు శెట్టి బావ రానే వస్తున్నాడే.
దంతాలకు సలుపు దంతాలకు సలుపు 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 సలుపు.
ఆపండి. ఏంటి సలుపు సలుపని?
సలుపు సలుపు అంటున్నారు, సంగీతంలో పడ్డారు. వ్యాపారం ఏమైందో?
వ్యాపారం ఎక్కిరాట్లలో అప్పిపోతే ఉరించి వస్తున్నారు, అడగపోతే తన్నబోతున్నారు.
ఆహా, మంచి పని చేస్తున్నారు.
సంగీతం ప్రాక్టీస్ చేశాం,
ఏమేం పెట్టారే?
అబ్బో,
మూడు డ్రామాలు ప్రాక్టీస్ చేశాం.
ఏమిటవి?
ఫస్ట్ హరిశ్చంద్ర పాడమంటారా?
పాడండి.
చంద్రమతి ఏది? చంద్రమతి నువ్వు కాసేపు ఇక్కడ నిలబడదు.
ఊరికే వస్తారండి. కిరాయి ఇవ్వు, కిరాయి ఇస్తే వస్తా.
అమ్మ కడుపు కాదు కదిలితే డబ్బులు అంటే ఇదిగో ఉండయ్యా ఏడా ఇస్తాము
మా ఇంటికి వస్తే అంత డబ్బులతోనే పని, అది గుర్తుపెట్టుకో.
అంతే.
పోయేలోపు నువ్వు ఎట్టుండవు, ఎట్లుంటావో.
సరే చూద్దాం. దేవి
ఏంటిరా?
ఊరిళ్ళమ్మ కడుపు గాల ప్రసాద్ గారు, ఆమె మహాపతివ్రత.
ఆమా,
అట్లాంటి ప్రతివ్రతను డైలాగ్ పట్టుకొని నువ్వు నాదానాలే.
కిరాయి ఇవ్వలేదయ్యా, ఏమనేది నేను?
కష్టములు ఎట్లున్నాను, కష్టాల్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం పద.
ఆపండి. ఇంత మంచి స్టేజీ పెట్టుకొని అక్కడ చూడు అమ్మవారు కూడా ఉంది. ఈడ మాట్లాడుకోవాలి కదా, కష్టాలు ఎందుకు?
ముందు అక్కడ రిహార్సల్ అయితే కదా ఇక్కడ దాకా వచ్చేది.
ఈ వారణాసి కొత్తలో గొప్ప సన్యాసి వారణాసి
అబ్బో మామూలుగా లేదు.
బావదురద, ఈ బావదురద మరదలకు రాసి.
దురద చూడు, నీకు దురద పుడితే నువ్వు గీరుకో, మాకు రాయకు.
ఏమండి వెరైటీ కోసం అట్లా పెట్టామండి.
ఏం బాగలేదండి, ఛీ చండాలంగా ఉంది.
ఇది ఇది నచ్చలేదా? ఇంకోటి వాడమంటారా?
పాడండి.
ఎన్నో ఏళ్ళు కుదుళ్ళు అమ్మ కడుపు కాల, ఎన్నో ఏళ్ళు గతించిపోయినవి, కానీ ఈ శ్మశాన స్థలిన్ కన్నుల్ మోచిన మంగళభాగ్యుడు ఒక్కడు ఇద్దరు ముగ్గురైనను
ఏళ్ళ మొదల చివళ్ళ కేటీఆర్
వామో వాయో.
ఆపండి. ఏమిటి సుఖమంట మా ఇంటికి వచ్చి చావు కేకలు?
ఏమండి మీరు అంటున్నారు, కర్ణాటక వాళ్ళు క్యాసెట్లు పంపించమంటున్నారు.
ఎవరు మిమ్మల్ని?
ఈ ఏమండి ఇవన్నీ కాదు, ఇవి మీకు నచ్చట్లేదు.
ఏమండి
కానీ మా మేష్ గారు మాచర్ల వినాయక రాజు గారు అంటే త్రూ అవుట్ ఏపీ తెలంగాణలో నెంబర్ వన్.
ఏం చేయమంటారు?
వారు నేర్పారు మెలోడీ సాంగ్ పాడతా.
మీకు ఒక దండ, ఆయనకు ఒక దండ వేస్తామయ్యా.
ఏం పాట అది?
కాకపోతే కొబ్బరికాయలే తేలేదు.
అసలు మెలోడీ సాంగ్ పాడతాను, మాస్టర్ గారు నేర్పారు పాడతా చూసుకో.
సరే పాడయ్యా పాడు.
నిన్ను రోడ్డు మిన్న చూసినది లగ్గ ఇత్తు, నిన్ను రోమియోగా మారినది లగ్గ ఇత్తు, నాకు గుండెల్లో నడుస్తు కొట్టే తగ్గ ఇత్తు, అది ప్రేమ కాదు బాసు.
అసలు నీకు అది ఉందా? దాంట్లో కలుస్తుంది అది.
ఆగో తొందరపడగాక.
శృతి శృతి.
నిన్ను రోడ్డు మిన్న
అయ్యా మధ్యలో నీ గోల మా గోల మాకు లేవని సత్తట్టే.
చిన్నది లగ్గ ఇత్తు, నిన్ను రోమియోగా మారినది లగ్గ ఇత్తు, నాకు గుండెల్లో నడుస్తు కొట్టే తగ్గ ఇత్తు, అది ప్రేమ కాదు బాసు. కాంచనమాల లంగా ఎత్తు.
ఏం నువ్వు పాడేది? ఏంటి నువ్వు పాడేది?
ఏమడాను?
లంగా ఎత్తింది
మీ ఇంట్లో శబ్ద కాలుష్యం పెరిగిపోయింది.
అంటే ఏది మళ్ళీ లంగా ఎత్తన్నావా?
నేను లంగా ఎత్తన్నా లంగా ఎత్తన్నా.
మళ్ళీ పాడు.
చిత్రకుమారి జాకెట్ ఇప్పు జాకెట్.
అబ్బాయి ఇదేమంత పద్ధతిగా లేదు, బావకేదో అయింది, పిచ్చి కుక్క కరిచినట్టుంది వచ్చే దాంట్లో.
చిత్రకి ఏదో మంచి బేరం తగిలినట్టుందని ఏమైనా కొత్త డ్రెస్ వేసింది.
ఏమండి, నీకు ఇందాక చెప్పా, మా ఇంటికి వచ్చినప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి.
ఏయ్
చిత్ర కొత్త డ్రెస్ వేసింది, మంచి బేరం తగిలినట్టుంది.
పాలు డబ్బులు ఇమ్మంటే ఇవ్వడు కానీ సరసానికి మాత్రం తక్కువ లేదు, జమ్మడిపోను.
ఏ చిత్ర, నీకు ఎప్పుడు పెట్టలా?
ఏంటి పెట్టేది?
అదే పావలా డబ్బులు ఎప్పుడు చేతిలో పెట్టలా?
ఎప్పుడు ఇచ్చారండి?
అమ్మకి టెన్ రూపీస్ ఇచ్చా.
అయితే నాకు హండ్రెడ్ ఇవ్వండి.
అసలు అమ్మ సర్వీస్ ఎంత, నీ సర్వీస్ ఎంత? డబ్బులు డబ్బులు ఏం చేసుకుంటావే?
గాజులు ఎంచుకుంటాను బావా,
ఎన్నిసార్లు వేసుకుంటావు, ఎన్నిసార్లు పావులు పట్టుకుంటావు?
ఎన్నిసార్లైనా వేసుకుంటాను, ఎన్నిసార్లైనా పాల్గొట్టుకుంటాను. నా చేతులు నా గాజులు నా ఇష్టం.
చిత్ర, గాజులు కడియాలు వద్దు కానీ పల్చటి ఉల్లి పొర లాంటి గ్లాస్కో లంగాలు కొని పెడతా.
నాకు గాజులే కావాలి,
ఓకే, ఈ ఎండాకాలం ఎయిర్ కండిషన్ లాగా ఉంటుంది.
నాకు వద్దు, గాజులే కావాలి.
ఏమండి?
చిత్ర చిత్ర బావగారు హుషారుకున్నారు.
అక్క
ఈ ప్రతి రూపాయలు వాళ్ళు కురిపిస్తారేమో.
తుప్పరా తుఫాను
తుప్పర తుఫాను.
చిన్న చిరుజల్లు కురిపిస్తాను చాలు. వానొచ్చానంటే వలపొస్తది, వానొచ్చానంటే వలపొస్తది, వరదొచ్చానంటే వలపొస్తది.
చూసయ్యగా
కురిసింది వాన
మా గుండెలోన
నీ చూపులే జల్లుగా, కురిసింది వాన నా గుండెలోన నీ చూపులే జల్లుగా.
ముసిరే మేఘాలు కొసరే రాగాలు, ముసిరే మేఘాలు కొసరే రాగాలు, కురిసింది వాన మా గుండెలో చూపులే. అల్లరి చేసే ఆశలు నాలో కల్లరి పాడేను. ఆ
సురకలు వేసే కడసరి వయసు నీ జత కోరేను.
ఇదిగో ఈ వేళ వయసుకి రావేలా, ఇదిగో ఈ వేళ వయసుకి రావేలా, కురిసింది మా గుండెలో నీ చూపులే జల్లుగా.
చుమ్మంది నాదో చెయ్యంది పాదం వేళ
చెలరేగింది ఒక రాసలీలా జుమ్మంది నాలో.
నడలేని కదల ఎలయేటి రొదల
కదిలేటి నదిలా కలల వరదల ఎదలోని సొదల సెలయేటి రొదల కదిలేటి నదిలా కలల వరదల
లలిత లలిత కథ కవిత కవితలల సరిగమ పలికించగా
స్వర మధురి మలులికించగా
నాదో చెయ్యంది పాదం
తను ఊగింది ఈ వేళ చెలరేగింది ఒక రాసలీలా జుమ్మంది నాలో. ఏ నిన్న నుంచి చూస్తున్నా, వచ్చిన కాడి నుంచి చూస్తున్నా. బాబా రెండు సార్లు వచ్చాడు, ఒక్కసారి ఎత్తాడా?
ఎత్తాడా అంటే దానికి ఒక విధానం ఉండాల.
ఏంటో అది?
అది తర్వాత చెబుతా నెక్స్ట్ సీన్లో.
బావా ఒక్కసారి ఎత్తు బావా.
ఎత్తమంటావా? ఓ ఇది మామూలుగా కదిలే వ్యవహారం కాదండి. ఈసారి ట్రై చేద్దాం.
అబ్బే నటరాజ ప్రేయసి నటనాల ఊర్వశి నటించు నీవని తెలిసి ఆకా
నటరాజ ప్రేయసి నటనాల ఊర్వశి నటించు నీవని తెలిసి
ఆకాశమై పొంగే ఆవేశం కైలాసమే వంగే నీ కోసం చెలరేగింది ఒక రాసలీలా జుమ్మంది నాలో.
అచ్చంగా అంత మయ్యపాడినట్టే పాడారు.
ఏయ్,
ఆయ్.
తొందరగా వెయ్యండి, వెయ్యండి.
ఏమంటారా? ఏ జేబులో పెట్టావబ్బా?
నీలి కన్నుల నీడలలోన దూర వయసుల దారులలోన కరిగిపోయే తరుణమేదో అను అందుకో నన్నందుకో.
నీలి కన్నుల నీడలలోన దూర వయసు దారులలోన కరిగిపోయే తరుణమేదో.
చేద్దాం అనుకుంటా.
అబ్బా తొందరగా వెయ్యండి.
ఈ రేయి తీయనిది, ఈ చిరుగాలి మనసైనది, ఈ హాయి మాయనిది, ఇంతకు మించి ఏమున్నది,
ఏవేవో కోరికలు ఎదలో చల్లని అంటున్నవి, ఆ కొంటె మల్లికలు అల్లన దాగి వింటున్నవి. ఈ హాయి మాయనిది ఇంతకు మించి
ఏమున్నది, ఇంతకు మించి ఏమున్నది, ఇంతకు మించి ఏమున్నది.
చేస్తాను. కాసుకో ఏకురు ఉద్దన అంగల చాలా సతుకు. ఓ మీ కోడి కుక్కలు కూడా తినము పోండి.
ఏమండి, ఇదేనా తుప్పరా తుఫాను సైక్లోను సునామీ?
మీరు వస్తా వస్తా ఒక జేబులో పెట్టుకున్నారా?
ఒక జేబులో పెట్టుకొని చీరాల బస్సు ఎక్కితే ఏమైంది?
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 ఆ మూట అనుకొని ఈ మూట కట్ చేశారు. అబ్బా
తొందరగా తీసి ఇవ్వండి, మక్కయ్యకి ఇవ్వండి.
ఈ చేతికి ఇవ్వండి.
ఏమండి, ఏమి వేసానో వేసా, ఇక తెల్లారిందాక తీసే పనే లేదు.
చెప్పండి.
ఏమండి, ఆ శ్రీ మహాలక్ష్మిని కింద పడేస్తే ఏమవుతుందో తెలుసా?
ఏమైంది?
ఏమైతే
అట్లో పటరద్దు
వామ్మో,
అట్లో పెసరట్లు, అట్లో పెసరట్లు అని వీధి వీధి తిరుగుతూ అమ్మ అట్లు కావాలా, ఇడ్లీ కావాలా అని అడుక్కోవాల్సి వస్తుంది.
అంటూ
ఏమండి, అట్లే అమ్ముకుంటాను. ఈ అద్దంకి మున్సిపల్ చైర్మన్ అవుతాను.
నమస్కారం ప్రెసిడెంట్ గారు.
నమస్కారం అండి చైర్మన్ గారు.
రేపు ఉదయం కనపడి చెరుమూడు ఎకరాలు వస్తా.
చూసారులే కానీ తీయబోయ్.
ఏమండి, ఆ మాట మీరు వేయకముందు చెప్పాలి.
ఏమని?
వేసిందాక ఎయ్యో ఎయ్యో అంటే వేసేటప్పుడు అంత హుషారు తీసేటప్పుడు ఉండద్దు.
ఏమండి, మా ఇంటికి వచ్చినప్పుడు మేము వేయమంటే వెయ్యాలి, తీయమంటే తీయాలి.
అసలు గుర్రం గరికి మేయలేక కాదండి సచ్చింది, ఒంగోని లాక్కొని పీక్కోలేక సచ్చింది.
ఎందుకో
మా బాధలు మాకుంటాయి.
ఏమి నీకు వచ్చిన బాధ?
మా ఊరు టైలర్ని, అరే అబ్బాయి ప్యాంటు లూజు కుట్టరా అన్న. సుబ్బారావు గారు మీరు పొద్దు కూకు కూకునే పనే కదా, ఒంగునే పనే ఉందన్నాడు. మా బాధలు మాకుంటాయి.
మరి తీయండి,
ఇప్పుడు ఒంగున్నావుగా, తీ
తీయాల్సిందేనంటావా?
తీయాల్సిందే. తీస్తారా లేదా మమ్మల్ని పిలవమంటారా?
అమ్మెందుకే మధ్యలో సొమ్మిచ్చిన ఇక్కడ నేను ఉండగా.
తీరా రే తీ.
వామ్మో చాలా దూరం పోయేట్టుంది, ఇదే బెటర్. ఎందుకు వచ్చింది?
తీయండి తీయండి, తొందరగా తీయండి.
ఏమైంది? ఏం జరిగింది?
ఎంత పెద్ద కాంతో బావగారిది బరస్ట్ అయింది వరస్ట్గా.
ఏమిటదో? అబ్బా
ఏమండి, నా ప్యాంటు బరస్ట్ అయితే మా ఊరు టైలర్ దగ్గరికి వెళ్తే జానడు ముక్కెత్తే కవరప్. అదే మీ బ్యాక్ బరస్ట్ అయింది అనుకో, మీ వ్యాపారానికే డేంజర్.
చూడండి, మాకేమి కాదు, ఎంత విశాలం
వైశాల్యం పెంచు కదూ.
తీయండి తీయండి.
చూసారులే కానీ తీయండి.
శ్రీరామచంద్ర నారాయణ నాయన, శ్రీరామచంద్ర నారాయణ, ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన. అయ్యో శ్రీరామచంద్ర నారాయణ, ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన, ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన, ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన.
నారాయణ ఏంటి జేబులో పెడుతున్నారు?
మా ఇంటికి వచ్చినప్పుడు మా సొమ్మే ఇది.
తినండి, మయ్య సంపాదించాడు, మనం ఖర్చు పెడతాను.
ఇంతేనా?
తినండి.
ఈ పాటి దానిక ఈ మిడిసి పాటలు.
ఆ అప్పుడు నా కోసమే ముస్తాబయ్యామైంది ఆ భవానీ శంకర్.
అట్టే మాట్లాడితేనా పళ్ళు రాలిపోతాయి.
ఎందుకు ఇది తీసుకెళ్ళి అమ్మ కట్టించుకుందామనే? ఈ కాదు, మై దగ్గర ఉన్న మంచి సెట్, my set అయితే మిమ్మకు సూట్ అవుతుంది.
ఆహా, మాకు తెలుసులే కానీ
ఏమండి, నాకు మాట ఇచ్చారు గుర్తుందా?
చెప్పండి.
అదే కర్ణాటక ఒక తెస్తామన్నారు.
మా అమ్మకి దుప్పట్లు తెస్తా ఉన్నారు, నాకు ఏసీ లంగాలు తెస్తానన్నారు. ఏవి?
ఏమంటే మీకు అసలు విషయం తెలీదా?
ఏమిటది?
ఏమని?
కొట్టుకు తాళం వేసామని, మందుల కోసం తిరుగుతున్నామని, మయ్య సాగు బతుకుల్లో ఉన్నాడని.
ఎప్పుడు? ఎవరికి?
అవునా?
పాపం ఎలా ఉందండి మీ అయ్యకు?
వాడి బొందలాగుందండి. సావు అంటే సావు కాదు, బ్రతుకంటే బ్రతుకు కాదు. సచ్చాడు సచ్చాడు అనగానే సంతోషంగా లోపలికి పోవటం, బ్రతికాడు బ్రతికాడు అనగానే ఆశలు వదులుకొని బయటికి రావటం. అయినా మీ అమ్మ దయ వల్ల, ఆ దేవుడి దయ వల్ల ఇప్పుడు మయ్యి గురక తగ్గి ఎక్కుళ్ళు పుట్టింది.
మీ నాన్నగారికి బాగలేకపోతే తమరెందుకంత సంతోషపడుతున్నారు?
వాడు చస్తేనే మన చేతికి గుర్తొచ్చి.
ఏమండోయ్, అన్ని అబద్ధాలు చెప్పకండి.
ఏం గుత్తి?
నిన్న సాయంకాలం అమ్మ నేను దేవాలయానికి వెళ్ళాం కదా, అప్పుడు వీళ్ళ నాన్న కూడా గుడికి వచ్చాడు. అమ్మ గుడిచాటు నుండి ఇలా అంది.
అబ్బా, ఏం చేశాడు?
వీళ్ళ నాన్న ఊరకుండకుండా గుడిచాటుకు వెళ్ళాడు. అమ్మ వీళ్ళ నాన్న ఏదో గుస్సా గుస్సా మాట్లాడుకున్నారు గంట సేపు, గంట సేపు.
ఎంతసేపు? అది అక్కడ జరిగిన తేడా. వాళ్ళ వయసును బట్టి గంట సేపు పట్టింది. ఏమండి చింతామణి గారు, ఏమండి కార్తీక సోమవారం అయ్యా గుడికి వెళ్ళి వస్తానన్నాడు మయ్య. సరేలే అని గుడికి పంపించా. పంపిస్తే వీళ్ళమ్మ అక్కడుండి సైగ చేసింది. ఈ సచ్చినోడు ఊరుకున్నాడు. ఓ ఎగేసుకుంటా గుడి వెనకాలకి వెళ్ళాడు.
గుడానికి మా అమ్మ ఏం చేస్తుంది?
గుడికి వెనక అమ్మ ఏం చేస్తుందో, పూజ చేసుకుంటుందో, పూల కోసం మాకే వెనక్కి వెళ్ళగానే ఏం చేసిందో ఏమో బిళ్ళబీటుగా పడ్డాడు. ఆ గుళ్ళో పంతులు కాంకోటయ్య గారు లేరు, ఆయన ఫోన్ చేసి సుబ్బారావు సుబ్బారావు అయిపోయింది మెయ్యి అన్నాడు, మెయ్యి పని అయిపోయింది అన్నాడు.
అయ్యయ్యో అయ్యయ్యో,
నేను అప్పుడు వన్ జీరో ఎయిట్ వేసుకొని గుడికాడికి వచ్చి తీసుకొని చీరాల బాలశంకరరావు గారు హాస్పిటల్కి వెళ్ళా.
మంచి పని చేశారు.
అక్కడ డాక్టర్ గారు లేరు, నర్సు గారు ఉన్నారు.
మరి ఎవరున్నారు? ఎవరు ఒకరు ఉన్నారు.
నర్సు గారు నర్సు గారు ఇట్లా జరిగిందని విషయం చెప్పా.
ఏం చెప్పారు?
ఏమండి రేపు ఉదయం రండి టెస్టులు చేసుకొని చెప్పలేమన్నారు. అయితే ఏ మాటకు ఆ మాటే ఒప్పుకోవాలా. ఆ నర్సు కూడా మన చిత్రలాగా ఏది అడిగినా కాదు. అరే వాస్తవం చెబుతున్నామండి, ఉండ వాస్తవాలు చెబుతున్నాం. సరే తెల్లారి పొద్దున్నే మలేరియా అన్నారు, మధ్యాహ్నానికి మలేరియా అన్నారు.
నిజమేనండి, అలాగే వస్తుంది.
మరి ఏమండి, మరి ఇప్పుడు ఏం చెప్పారు?
అసలు విషయం సాయంత్రం చెప్పాడు,
ఏంటండి
ఏమని?
కరోనా అని.
అమ్మో దూరంగా.
మీలాగా గంగిరెద్దులాగా తిరగట్లేదు.
ఏమిటి మేము గంగిరెద్దులమా?
ఇట్రండి,
నువ్వేనా అంత ఇదిగా ఉంటుంది గాడిగెద్దులా మా ఇంటి చుట్టూ తిరుగుతూ?
మీరు తిరుగుతున్నారు గాడి తప్పి గాడిదలాగా. సరే కానీ ఇట్రండి, ఎంత సొమ్ము పోగొట్టుకున్నాను, ఎంత డబ్బు పోగొట్టుకున్నాను,
అయితే అయితే ఏం చేయమంటారు?
అయితే ఏం చేయమంటారు?
అసలు ఏమన్నా జరిగిందా,
ఏం జరగాలి?
ఏం జరగాలి ఇప్పుడు?
అసలు ఏమన్నా తడయ్యిందా?
నీ గురించి ఇక్కడ ఏమైనా అనుకుంటున్నారా? ఇక్కడ వీళ్ళు ఏమైనా అనుకుంటున్నారా?
ఇప్పుడు మా చీరాల వాళ్ళంతా ఏమంటున్నారు, సుబ్బారావు చీరాల నరసరావుపేట, నరసరావుపేట చీరాల, షటిల్ బస్సు తిరిగినట్టు తిరుగుతున్నావు, ఏం పని పోయిన అయినట్లేదా అంటున్నారు.
అద్దంకి కూడా
అందుకని ఇవాళ నన్ను ఏదో ఒకటి చేసి పంపండి,
అది ఇప్పుడు మీకేం జరగలేదనేగా మీ బాధ.
అంతేగా. ఇద్దరు కలిసి చెయ్యండి, వారం రోజులు గుర్తుండాల.
ఇద్దరం చేయాలా?
అయితే అబ్బో అమ్మ కడుపు కాల ఒక్కటి చేస్తేనే ఎట్టుంది, ఇద్దరైతే అట్టుంటుందో. ఏదైనా సరే నన్ను ఇలా చేసేయండి.
సుబ్బులు సువి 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 చూడకు చిన్నోడా, నువ్వే కావాలిరా. సువి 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 చూడకు చిన్నోడా, నువ్వే కావాలిరా. అసలే నా వయసు లేత, ఆపై చలిగాలిని పోతా. అసలే నా వయసు లేత, ఆపై చలిగాలిని పోతా. ఆ మన బతుకేమి మోత.
ఇకపై మన బతికే మోత.
ఏమండి ఏం మోతండి? తాషాణం మోత.
తాషాణ మోత అంటే ఏంటి
తాషాణం మోత తెలీదా?
తెలియదండి.
బాబా నీకు తెలుసా?
చెప్పండి చెప్పండి చెప్పండి
తాషాణం మోత అంటే తెలీదు?
తెలియదు బాబా,
చెప్పండి.
మిమ్మ చెప్పలా?
మా అమ్మ చెప్పలేదండి,
చెప్పలేదు బాబా.
ప్రసాద్ గారు చెప్పలా?
చెప్పలేదు.
తొందరగా చెప్పు బాబా.
త్వరగా చెప్పండి.
తాషాణం మోత అంటే తెలీదు?
తెలీదు, చెప్పండి చెప్పండి.
తాషాణం మోత అంటే తాషాణం మోత అంటే నాకు కూడా తెలియదు.
అంటే కదిలే కన్నుల్లోనా నీవే, మెదిలే గుండెల్లోనా నీవే, కదిలే కన్నుల్లోనా నీవే, మెదిలే గుండెల్లోనా నీవే.
ఇకపై కింద పైన నువ్వే.
ఏమండి ఎంత డబ్బు ఖర్చు అయినా ఎంత సొమ్ము ఖర్చు అయినా నేను పైనే పైనే.
పైన ఉండకూడదండి.
మా మాస్టర్ గారు కూడా చెప్పాడు, వినాయకరాజు గారు, సుబ్బారావు గారు నువ్వు పైన ఉంటేనే నీ పని అవుద్దని.
ఏమని? బాబా ఒక్కసారి ఆలోచించుకో బాబా.
ఆలోచించే పని లేదు. మా మాస్టర్ గారు ఏం చెప్పాడో చెప్పాడు, నేను పైనే.
అతను పైనుండే పక్షవాతం వచ్చింది. నా మాట అండి, పైన ఉండకూడదు.
ఉత్తమాటలే.
పైన అంటే ఏంటో తెలుసా? ఏంటో తెలుసా? అదే శంకుది గంట కొట్టడం. మీకు ఇలాగే ఒక నాటకం ఆడటం.
ఓరి నాయనో, అయితే నేను కింద.
గోయిందా గోయిందా.
సువి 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 చూడకు చిన్నోడా, నువ్వే కావాలిరా.